అందరికీ నమస్కారం. simha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్ లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు అండ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ గనక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో గనక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్లో అనేది కనిపిస్తుంది. ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. బిజినెస్లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ని అండ్ జగల్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అమౌంట్ని బిజినెస్లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లం అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రజెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్ గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళు వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్ గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్ కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి కెరియర్లో కానీ బిజినెస్లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము. అందరికీ నమస్కారం. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. చాలా కెరియర్లో, బిజినెస్లో మంచి న్యూ ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లాంగ్ టర్మ్గా కూడా మెయిన్గా అయితే గ్రోత్ అనేది ఉంటుంది. మనీ పరంగా అయితే మీకు చాలా బాగా గ్రోత్ కనిపిస్తుంది. న్యూ జాబ్ ఆఫర్ అయితే మీకు ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కల్లా మీకు న్యూ జాబ్ ఆఫర్ వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. న్యూ ఆపర్చునిటీస్ కూడా ఉంటాయి మీకు. మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, న్యూ జాబ్ ఆఫర్స్ ఆఫర్స్ రావడము. అండ్ మీరు ఏదైనా ప్రమోషన్స్ కోసం కనుక చూస్తుంటే ఆ ప్రమోషన్స్ కూడా మీకు ఈ ఇయర్ సక్సెస్ అవుతాయని చెప్పొచ్చు. బిజినెస్ పరంగా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ మీరు చేస్తున్న బిజినెస్లో కూడా మీకు మనీ పరంగా ఇయర్ చాలా బాగా గ్రోత్ కనిపిస్తుంది. అంటే మనీ వైజ్ కూడా మీకు చాలా బాగుంటుంది.
Excellent growth. And new business కోసం కనుక ట్రై చేస్తుంటే సో ఆ న్యూ బిజినెస్ కూడా మీకు ఇయర్ సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ అయితే కొంచెం ఇష్యూస్ ఉంటాయి. అంటే ఏదైనా సర్జరీస్ కానీ అట్లా జరిగే అవకాశం ఉంది. కొంచెం హెల్త్ పరంగా కేర్ఫుల్గా ఉంటే బెటర్. ఎందుకంటే కొంచెం ఇష్యూస్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రిలేషన్లో అయితే అంత పాజిటివ్గా ఉండదు, ఎక్కువ చీటింగ్స్ జరిగే అవకాశం ఉంది. అండ్ ఆ రిలేషన్ కూడా మీకు కొంచెం హెడ్ ఏక్ లాగా తయారవడం, ఈ రిలేషన్ కరెక్టా కాదా అనే ఆలోచనతోటి ఎక్కువగా ఉంటారు. అండ్ వేరే వాళ్ళ అంటే ప్రెసెంట్ అంత పాజిటివ్గా కూడా ఇయర్ మీకు ఉండకపోవచ్చు. దాని నుంచి మీరు ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో రిలేషన్ అయితే అంత పాజిటివ్గా అయితే కనిపించట్లేదు. నా ఖచ్చితంగా న్యూ ప్రపోజల్స్ వస్తాయి మ్యారేజ్కి మీకు. ఎందుకంటే న్యూ మంచి పాజిటివ్ కార్డ్ వచ్చింది అండ్ న్యూ బిగినింగ్ కార్డ్ వచ్చింది. అంటే మీకు మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి అండ్ సక్సెస్ఫుల్ కూడా అవుతుంది. మీరు అనుకున్న మ్యాచెస్ కూడా మీకు వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మంచి పాజిటివ్ రిలేషన్ ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సార్లు అయితే మీకు డౌన్ అవ్వచ్చు. అండ్ ఏదైనా ఈగో ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ కానీ వచ్చే అవకాశాలు కొన్ని కొన్ని టైమింగ్స్లో కనిపిస్తున్నాయి. ఆ విషయం అప్పుడు మీరు కూర్చొని మాట్లాడుకుంటే దీని నుంచి మీరు ఓవర్కమ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి చాలా సక్సెస్ఫుల్ కార్డ్ వచ్చింది. అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఉంటుంది. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. కొత్త ఆపర్చునిటీస్ ఉంటుంది. అండ్ కెరియర్ పరంగా కూడా మీకు ఖచ్చితంగా చేంజెస్ అనేది కూడా బాగా ఉంటాయని చెప్పొచ్చు. స్టూడెంట్స్కి అయితే ఎక్కువ భయం కనిపిస్తుంది. సో రిజల్ట్స్ అనేది ఎలా వస్తాయి, పాజిటివ్గా ఉంటాయా నెగిటివ్గా ఉంటాయా అనే విషయంలో ఎక్కువ ఓవర్ థింకింగ్, భయం అనేది ఉంటుంది. సో ఎక్కువ వర్క్ హార్డ్ చేయండి, అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. మీకు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మనీ కార్డ్ వచ్చింది. అంటే మీరు ఎందులో ఇన్వెస్ట్ చేసినా ఆ అమౌంట్ డబల్ అయ్యే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. మెయిన్గా గ్రోత్ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో కానీ ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ అలా అందులో కనుక ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీకు అది కూడా చాలా సక్సెస్ఫుల్గా ఈ ఇయర్ ఉంటుందని చెప్పొచ్చు. సో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయితే చాలా పాజిటివ్గా ఉంటుంది. ఓవరాల్గా కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ అనేది మీకు ఈ ఇయర్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీకు మరీ ఎక్కువ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఎవరి ద్వారా అంటే లైక్ మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరైనా హెల్ప్ తీసుకొని ముందుకు వెళ్తే ఇంకా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. సో అన్నెసరీ విషయాలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.